Three, two, one.
A V.
Hi friends అందరికీ, ఈరోజు అయితే మళ్ళీ డ్యూటీకి రావడం జరిగింది. ఈరోజు డ్యూటీలో మన వర్క్ ఏంటంటే స్టాక్ పెట్టుకున్న వెట్ మిక్స్ని అయితే పేవర్లోకి అన్లోడ్ చేయడం అనమాట. ఈ రోజు అయితే ఇక్కడ అక్కపాలెం అనే ఊరు దగ్గర అయితే ఉన్నామండి మేము. ఫోర్ నైన్ డబల్ ఎయిట్ నా బండి ఉన్నాయి ఇక్కడైతే. ఫోర్ నైన్ డబల్ ఎయిట్కి అయితే వెంకటేశ్వరరావు అన్న వచ్చాడు. వెంకటేశ్వరరావు అన్నయ్య ఎవరన్నది పరిచయం చేస్తాను. అయితే ఈ రోజు ఆయనే వచ్చాడండి. ఆ అన్న నేను కలిసి అయితే ఇక్కడ పేవర్లోకి ఇంటర్లు తోలుతున్నాం. ఈ రోజు డే టైం అంతా ఇక్కడ ఇంటర్లు తోలి నైట్ టైం మటుకు గంపలగూడెం క్రషర్కి వెళ్ళి రెండు బండినా మూడు బండినా ఎన్ని ట్రిప్పులు పడితే అన్ని ట్రిప్పులు అయితే ఇక్కడ మనకి స్టాకులోకి అయితే మెటీరియల్ అవసరం అండి. ఈ రోజు ఈ డ్యూటీలో ఈ వర్క్ ఎలా జరిగింది ఏంటన్నది చూపించబోతున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి అన్న. నా ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా ఈ రోజు ఈ వీడియో ఏంటన్నది స్టార్ట్ చేసేద్దాం, పదండి. ప్రస్తుతానికి నా బండి అయితే లోడ్ అవుతుందండి మిషన్ దగ్గర. సుబ్బారావు అన్నయ్య వాళ్ళు అయితే ఇప్పుడే దిగి ఆఫీస్ దగ్గరికి బయలుదేరారండి. బైక్ వేసుకుని వచ్చాం నేను వెంకటేశ్వరరావు అన్న. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇక్కడ లోడ్ చేసుకుని పేవర్ దగ్గరికి అయితే వెళ్ళాలి. మిషన్ నా బండికి అయితే లోడ్ చేస్తుందండి, చూడండి. మిషన్ ఆపరేటర్ అన్నయ్య పేరు వచ్చి శ్రీనివాస్ అండి. నా బండికి అయితే ఇప్పుడు లోడ్ అవుతుంది. ఇక్కడ లోడ్ చేసుకుని పేవర్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఫోర్ నైన్ డబల్ ఎయిట్ అయితే పేవర్ దగ్గరికి వెళ్ళింది. లోడ్ చేసుకుని ఇలా వాటరింగ్ చేసి మిక్స్ చేసుకుని అయితే వెళ్తాం. ఈ మిషన్ అయితే వన్ టెన్ వన్ అండి. ఈ మిషన్ చేస్తాడు అన్నయ్య. ఈ మిషన్కి వన్ టెన్ వన్కి శ్రీనన్నను, శ్రీనన్నకు ఆపోజిట్ అయితే జనసేన అన్న అని, అన్న పేరు అయితే వెంకటేశ్వరరావు. మేమైతే జనసేన అన్న అని పిలుస్తాం. ఎందుకంటే ఎంత పర్టికులర్గా ఎందుకు చూపిస్తున్నానంటే నేను ప్రతి ఒక్క ఆపరేటర్ని, ప్రతి ఒక్క డ్రైవర్ని, మా కంపెనీలో పనిచేసే ప్రతి ఒక్కరిని చూపించాలండి. ఎందుకంటే వీడియోలో చూపించిన ప్రతిసారి పలానా వ్యక్తి అనగానే మీకు కూడా అర్థం అవ్వాలి కాబట్టి పేవర్ ఆపరేటర్ ఎవరో, రోలర్ ఆపరేటర్ ఎవరో, వన్ టెన్కి ఎవరో, సెవెంటీకి ఎవరో, సిక్స్టీకి ఎవరో అన్నది ప్రతి ఒక్కరిని మీకైతే పరిచయం చేస్తాను. అలాగే మన బళ్ళన్నిటికీ కూడా ఏ బండికి ఏ డ్రైవర్ అన్నది, నా బండికి ఇప్పుడు సుబ్బారావు అనే నేను ఫోర్ నైన్ డబల్ ఎయిట్కి వచ్చి శ్రీరాము కొండాబావ, ఇలా ప్రతి ఒక్కరిని కూడా పరిచయం చేస్తే వీడియోలో కనిపించిన ప్రతిసారి కూడా మీరు గుర్తుపట్టడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ బండికి ఎవరు చేస్తారు, ఏ మిషన్కి ఎవరు చేస్తారో ప్రతి ఒక్క వీడియోలో చూపిస్తాను. కాబట్టి వాళ్ళనైతే మీ అందరికి పరిచయం చేయాలని ఎప్పటి నుంచి అనుకుంటున్నాను. ఎందుకంటే వీడియో తీసిన ప్రతిసారి పలానా పేరు చెప్పంగానే ఓహో పలానా బండి చేస్తున్నారు కదా అని చెప్పి మీరు కూడా గుర్తుపట్టడానికి అవకాశం ఉండదు కాబట్టి ఆ ఉద్దేశంతో చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడైతే నా బండి లోడ్ అయింది, రోడ్లోకి బయలుదేరాలి. భోజనం టైం అయింది. లోడ్ చేసుకుని అయితే బయలుదేరానండి. మేము వేసే రోడ్డు అయితే ఇటే వెళ్ళాలన్నమాట.
ఇక్కడైతే ఒక చెక్ పోస్ట్ కూడా ఉంటుంది. ఆ చెక్ పోస్ట్ దగ్గర అయితే ప్రతి ఒక్క ట్రిప్ ఫోటో తీసుకుని అయితే వదులుతారనమాట బండి. మనకి ప్రతి ఒక్క ట్రిప్కి కూడా బిల్లు ఉండదు కాబట్టి ప్రతి ఒక్క ట్రిప్ ఈ రోడ్డుకు వాడుతున్నావా లేదా అన్నది వాళ్ళకి తెలవడానికి అనమాట. ప్రతి ఒక్క ట్రిప్కి బిల్లు ఉండదు మనకి, ఎందుకంటే ప్రతి ఒక్క ట్రిప్ అక్కడ మైనింగ్ చెక్ పోస్ట్లో ఎంటర్ చేసుకుని బిల్లులు తీసుకుని అయితే వచ్చాము. అలాగే ప్రతి ఒక్క ట్రిప్ ఇక్కడ కౌంట్ చేస్తారనమాట. చెక్ పోస్ట్ అయితే ఇదేనండి. అన్న అయితే ఇప్పుడు ఫోటో తీస్తాడు. ఇలా ఫోటో తీసుకుని ప్రతి ఒక్క ట్రిప్ కూడా వాళ్ళు ఎంటర్ చేసుకుంటారు అనమాట. ఈ ఊరు దాటి కొద్దిగా ముందుకెళ్తే మనం వేసే రోడ్డు అనమాట. రోడ్డు చూడండి ఎంత ఇరుగ్గా ఉంటుందో, సింగిల్ రోడ్డు అనమాట. ట్రాక్టర్ వచ్చినా ఆటో వచ్చినా ఏదొచ్చినా కూడా తప్పుకోవడానికి అయితే ఇక్కడ కుదరదు. ఫోర్ నైన్ డబల్ ఎయిట్ అయితే అన్లోడింగ్ పాయింట్లో ఉంది, అది అన్లోడ్ అవుతుంది. అది అన్లోడ్ అవ్వడానికి ముందే వెళ్ళిపోతాం అనమాట మనం. ఇప్పుడైతే అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తా వర్క్ ఎలా జరుగుతుంది ఏంటన్నది. పొలాలకి నీళ్ళు వెళ్ళే కాలువ ఇది, పంట కాలువ. ఈ పంట కాలువ దగ్గర అయితే ఇప్పుడు మనం బండి తిప్పుకోవాలి. ఇక్కడ నుంచేనండి మన రోడ్డు స్టార్టింగ్. ఇక్కడ తిప్పుకుని ఇక్కడ నుంచి అయితే రివర్స్ వెళ్ళాలి. ఫోర్ నైన్ డబల్ ఎయిట్ అయితే అక్కడ అన్లోడ్ అవుతుంది, కనపడుతుంది ఇప్పుడు మనకి. బండి అయితే ఇక్కడ బ్యాక్ చేసుకుని వెళ్ళాలి. బండి అయితే ఇక్కడ బ్యాక్ చేస్తున్నాను. బ్యాక్ చేసేటప్పుడు రైట్ లెఫ్ట్ చూసుకోవాలి కటింగ్ వచ్చేటప్పుడు. ప్లస్ ఏంటంటే వెనకమాల ఏమన్నా ఉన్నాయా లేవా అని కూడా చూసుకోవాలి. ఇక్కడ కెమెరాలో కనపడుద్ది. ఇక్కడైతే మనం బ్యాక్ సైడ్ ఎవరైనా వచ్చి ఆగారా ఏంటన్నది అది కూడా చూసుకోవాలి క్లియర్గా. బెంజ్లో వచ్చేటప్పటికి అది ఒక గ్రేట్ ఫ్యూచర్ ఉందన్నమాట. ఫ్యూచర్ని మనం కరెక్ట్గా వాడుకుంటే ప్రమాదాలు అనేవి జరగకుండా ఉంటాయి సేఫ్టీగా. ఈ ఫ్యూచర్ అయితే నాకు నచ్చింది అనమాట బెంజ్లో. చూపిస్తాను చూడండి రివర్స్ గేర్ వేస్తే ఎలా పనిచేస్తుందో. ఇలా అయితే ఆఫ్ అయిపోయి ఉంటుందండి స్క్రీను. ఇప్పుడు నేను రివర్స్ గేర్ వేసిన తర్వాత ఆన్ అయితే చూడండి, అదిగోండి బ్యాక్ సైడ్ ఏముంది ఏంటన్నది నీట్గా కనపడుతుంది అనమాట. చూడండి ఇలా ఆన్ అయింది. మనం రివర్స్ వెళ్ళేటప్పుడు అలా తెలుస్తుంది అనమాట. ఇదైతే బెంజ్లో వచ్చేటప్పటికి ఈ ఫ్యూచర్ అయితే నాకు బాగా నచ్చిందండి. చూడండి రివర్స్ ఎంత క్లారిటీగా కనపడుతుందో. డిస్ప్లే వచ్చి ఎల్సిడి డిస్ప్లే అనమాట. ఇది ఎల్ఈడి ఇచ్చినట్టయితే ఇంకా బాగుండేది, ఇంకా క్లారిటీ కనపడుద్ది. ఇప్పుడైతే ఖచ్చితంగా ఒంటి గంట అయింది, భోజనం టైం అయింది. ఫోర్ నైన్ డబల్ ఎయిట్ అయితే అన్లోడ్ అవుతుంది. మన బండి కూడా అన్లోడ్ చేసిన తర్వాత భోజనానికి ఆపుతారా లేకపోతే ఆ బండి అన్లోడ్ చేసి ఆపుతారా అన్నది కనుక్కోవడానికి అయితే వెళ్తున్నాను. బండి అయితే ఇక్కడ పెట్టాను, ఈ కాలువ దగ్గర బ్యాక్ చేసి ఇక్కడ పక్కన పెట్టాను. ఇదైతే పంట కాలువ, పొలాలకు నీళ్ళు వెళ్ళే కాలువ అనమాట ఇది. ఇక్కడైతే రోడ్డు ఉంటుంది, చాలలోకి వెళ్ళే రోడ్డు. ఈ రోడ్డు అంతా గట్టిగానే ఉంటుంది. ఇక్కడైతే బ్యాక్ చేసి పెట్టాను. ఇప్పుడైతే పేవర్ దగ్గరికి వెళ్తున్నాను. మనం వర్క్ చేసే రోడ్డు అయితే ఇదేనమాట. Four nine double eight unload అయిపోయిందా ఇంకా బ్యాలెన్స్ ఉందా అన్నది చూడడానికి అయితే వెళ్తున్నాను. అంతేకాకుండా భోజనానికి ఆ బండి అన్లోడ్ చేసి ఆపేస్తారా లేకపోతే మన బండి కూడా అన్లోడ్ చేస్తారన్నది చూడాలి. ఫోర్ నైన్ డబల్ ఎయిట్ అయితే పూర్తిగా అన్లోడ్ అవ్వలేదు అనుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ పేవర్ ఎదరికొచ్చి ఆపాడు కదండి. ఈ బండి అన్లోడ్ చేసిన తర్వాత భోజనానికి ఆగుతారు అనుకుంటా, ఎందుకంటే ఇది ఇంకా అన్లోడ్ అవ్వలేదు కాబట్టి భోజనానికి ఆపుతారు. ఎలాగో టైం ఒంటి గంట దాటేసింది కదా. ఫోర్ నైన్ డబల్ ఎయిట్ అయితే సగం అన్లోడ్ అయిందనమాట. ఈ బండికి డ్రైవర్ వచ్చి వెంకటేశ్వరరావు అన్న, అన్నను గుర్తుపట్టారా? ఇంతకుముందు పూజలకి వెళ్ళేటప్పుడు అయితే చూపించాను. వీళ్ళందరూ కూడా మన ముఠావాళ్ళు. నా బండిలో ఎక్కింది ఈ పాలు పుచ్చుకున్న ఈ అన్నను ఈ అన్న అనమాట. వీళ్ళిద్దరూ ఎక్కువచ్చారు. శ్రీరామ్ బండిలో అయితే అదిగోండి బ్లాక్ కలర్ టీ షర్ట్ వేసుకున్నాడు కదా మనోడును, ఇంకొక కుర్రోడు ఉన్నాడు. ఆ కుర్రోడు అయితే అదిగోండి అక్కడ పారేస్తున్నాడు అనమాట. ఆ కుర్రోడు ఎక్కాడు. శ్రీరామ్ బండిలో ఈ కుర్రోడు ఈ బాబాయ్ ఎక్కారు అనమాట. మనోళ్ళు అయితే వర్క్ మంచి స్పీడ్గా చేస్తూ ఉంటారు. ఫోర్ నైన్ డబల్ ఎయిట్ వచ్చి కొద్దిగా ఉంది దీంట్లో వెట్ మిక్స్. ఇదంతా క్లియర్ చేసి ఓ పోకు కొట్టేస్తే అనమాట. అన్న పేరు వచ్చి కొండలరావు, రోలర్ ఆపరేటర్ వచ్చి సురేష్ అన్న. మనకి ఎంత వస్తున్నాయి ఏంటి, మనకి ఎంత మిగులుతున్నాయి అన్నది మొత్తం లెక్కేస్తూ ఉంటాడు. ఎప్పుడు ఎప్పుడు మా ఇద్దరు గొడవ అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. చూడండి, నేను వీడియో తీస్తుంటే మధ్యలో డిస్టర్బెన్స్ అంట, ఫోన్ చేస్తూ ఉంటాడు, ఏడిపిస్తూ ఉంటాడు వీడియో ఆగిపోవాలని. సురేష్ బ్రో ఏంటి కవర్లు?
Please subscribe, share and Ramesh
video తీసేటప్పుడు ఫోన్ చేసి వీడియో కట్ అయ్యేటట్టు చేస్తున్నాడండి. ఎందుకన్నా చెప్పు, ఎందుకు చేస్తున్నావు ఫోను?
disturbance మా మా క్లోజ్ ఫ్రెండ్
డిస్టర్బెన్సా? డిస్టర్బెన్స్ అదొక రాక్షస ఆనందమా?
రాక్షస ఆనందం.
వర్క్ విషయంలో మాత్రం చెప్పే పని లేదండి, ఎందుకంటే నీట్గా దొక్కుతాడు అనమాట రోడ్డు. సీనియర్ అనమాట, మోస్ట్ సీనియర్. ఇదైతే మన కొత్త పేవర్ అనమాట. కొత్త పేవర్ వచ్చి ఇక్కడ అక్కపాలెంలో ఉంది. పాతదైతే భీమడోలు రోడ్డు దగ్గర మాల్ వర్క్ చేస్తుందండి. నైన్ డబల్ ఎయిట్లో మిగిలిన బ్యాలెన్స్ అయితే అన్లోడ్ చేయడానికి వస్తున్నాడండి. ఎంత లేదు, ఓకే అవుతుంది అనమాట. తర్వాత అయితే వర్క్ స్టార్ట్ చేసామండి. పేవర్లు అయితే ఇప్పుడు లిఫ్ట్లు అయిపోయాను. మన బండి అయితే అన్లోడ్ అవుతుంది. ఫోర్ నైన్ డబల్ ఎయిట్ అయితే లోడింగ్కి వెళ్ళింది అనమాట. భోజనం తర్వాత మూడో ట్రిప్ అన్లోడ్ చేయడం అయితే చాలా లేట్ అయిపోయిందండి. ఎందుకంటే అది ఎస్ టర్నింగ్ అనమాట. ఇలా తిరిగి ఇలా తిరగాలన్నమాట. ఆ టర్నింగ్లో అయితే పేవర్ ఎలా తిరిగి ఉంటే మన బండి ఎలా తిరిగి ఉంటాం, అక్కడైతే ఆ టర్నింగ్లో ఖచ్చితంగా పేవర్లో ఇలా కాపీ స్ట్రైట్గా కాపీయడానికి అయితే ఉండదన్నమాట. అక్కడైతే లేట్ అయిపోయింది. ఇప్పుడే మూడో ట్రిప్ అన్లోడ్ చేసి నాలుగో ట్రిప్కి అయితే లోడింగ్కి వచ్చాను. బండి ఇప్పుడే లోడింగ్కి పెట్టాను, లోడ్ అవుతుంది.
ఫోర్ నైన్ డబల్ ఎయిట్ వచ్చి ఆ టర్నింగ్ దాటి యువతలకు వచ్చేసింది. ఇప్పుడైతే four nine double eight unloading పెట్టాడు వెంకటేశ్వరరావు అన్నయ్య. టైం వచ్చి సాయంత్రం ఆరున్నర అవుతుంది. ఇప్పుడే తోలకం అయింది ఇక్కడ రోడ్లో అయితే. క్రషర్కి వెళ్ళమన్నారు, రెండు బళ్ళు కలిసి అయితే క్రషర్కి వెళ్తున్నాం. క్రషర్ నుంచి మళ్ళీ స్టాక్లోకి అయితే డబుల్ ఎంఎం వేసుకొస్తాం అనమాట. ఇప్పుడిప్పుడే పొద్దుగుతుంది చూడండి వెళ్ళే రోడ్డు అయితే. ఈ రోడ్డు అయితే గంపలగూడెం ఊళ్ళోకి వెళ్ద్ది అనమాట. గంపలగూడెం, తోటమాల, వినగడప మన క్రషర్ అనమాట. వినగడప ఊరు దాటిన తర్వాత క్రషర్ ఏముంది. ఈ రోడ్లో అయితే వెళ్తున్నామండి, తిరువూరు నుంచి వెళ్ళే రోడ్డు. ముందుకెళ్ళిన తర్వాత అయితే టీ తాగడానికి ఆగాలి. మార్నింగ్ నుంచి ఇప్పుడు వరకు అయితే టీ తాగలేదు అనమాట. ముందుకెళ్ళి ఓ టీ తాగి క్రషర్లోకి వెళ్ళి లోడ్లు చేసుకుని డైరెక్ట్ అన్లోడింగ్ పాయింట్కి వస్తాం. రెండో ట్రిప్ లోడింగ్కి వెళ్ళేటప్పుడు అయితే టిఫిన్ చేసి మళ్ళీ రెండో ట్రిప్కి అయితే లోడ్ చేసుకుని వచ్చేటప్పటికి ఎట్లేదన్నా కానీ పన్నెండు, పన్నెండున్నర, ఒంటి గంట అలా అయిపోద్ది అనమాట. ఎందుకంటే ఇంత లేట్ ఎందుకు అవుతుందంటే అక్కడ మైనింగ్ చెక్ పోస్టుల దగ్గర అయితే సిగ్నల్ ఉండలేదండి, సర్వర్ డౌన్ అండి. ఒక్కోసారి బిల్లు ఫాస్ట్గా అయితే ఒక్కోసారి అవ్వట్లేదు. ఆ మైనింగ్ చెక్ పోస్ట్ దగ్గర అయితే మనకు లేట్ అయిపోతుంది అనమాట. లేకపోతే మూడు ట్రిప్పులు అయినా వేయచ్చు. లోడింగ్ దగ్గర మైనింగ్ చెక్ పోస్టుల్లో కొద్దిగా లేట్ అవుతుంది కాబట్టి మనకి ఇంచుమించు ఒంటి గంట, రెండు, మూడు అయినా అవ్వచ్చు రెండు ట్రిప్పులు వేసేటప్పుడు. ఇప్పుడే గంపలగూడెం ఊళ్ళోకి అయితే ఎంటర్ అవుతున్నానండి. ఒక రెండు టర్నింగ్లు తిరిగితే మెయిన్ సెంటర్లోకి అయితే ఎంటర్ అవుతాను. ఈ టైంలో అయితే వెళ్ళడానికి అసలు ఖాళీ ఉండదన్నమాట. ఇక్కడ నుంచి లెఫ్ట్ తిరిగితే ఇదే మెయిన్ సెంటర్. ఈ టర్నింగ్ లో కూడా ఆగరు అనమాట. ఈ ట్రాక్టర్లో ఈ సందే ఉన్నది ఎంత ఉందంటే ఈ ట్రాక్టర్లో ఈ ఆటోలు అన్నీ కూడా ఇక్కడే పెడతారు. మనకి ఎదురొచ్చే వాళ్ళేమో వీళ్ళు ఆగటానికి వీళ్ళ ప్రాణం మీద వస్తుంది. బండి దగ్గర రానిచ్చి అన్నయ్య మూవ్ చేస్తున్నాడు. నా ఫోర్ సిగ్నల్ వేసి రోడ్డు మీద ఆపేయన్న, మీకేంటన్నా. ఈ కార్లు చూడు, ఈ బైకులు చూడు, బండి బండి ఎదురు బదురు అయితే తప్పుకుంటాకే అంత మాత్రం అంత ఇదిగా వచ్చాడు. ఏమన్నా వెళ్తాడా? వెళ్ళడు. వెళ్తానా అన్న? ఎందుకు వచ్చావు అన్నయ్య మరి ముందుకి? నువ్వు ఇక్కడ ఆపే. ఈ ఆవులు అయితే చూడండి గుంపులు గుంపులుగా రోడ్ల మీద పడుకుంటాయి నైట్ టైం పది, పదిన్నర, పదకొండు. వీటిని మనం బండి ఆపుకొని హ్యాండ్ బ్రేక్ వేసుకుని దిగెళ్ళి మనుషులు తోలుతున్నా కానీ దిగెళ్ళి లేకని కూడా లేక అలాగే పడుకుని పోతుంటాయి. మన ఆంధ్రాలో వచ్చి కైకలూరులో ఒక చోట, ఇక్కడ ఒక చోట ఆవులు అయితే బీభత్సంగా ఉంటాయి, రోడ్ల మీదే పడుకుని పోతాయి అనమాట గుంపులు గుంపులు కింద. ఎవరన్నా నిద్రమత్తులో వచ్చైతే కాళ్ళు ఎక్కేస్తామో లేకపోతే ఆవులు గుద్దేయడమో ఏదో చేస్తారు నిద్ర టైంలో. ఇవి ఖచ్చితంగా అదే టైంలో పడుకుని ఉంటాయి రోడ్ల మీద. కానీ నయం గీతలను అయితే కట్టేస్తున్నారండి ఇటు సైడు. ఆ గీతలు తార్ రోడ్డు కలర్ లో కలిసిపోయి నైట్ టైం కనపడను కూడా కనపడవు. కైకలూరు సైడు ఆ స్వీపరు, తెయ్యంపాడు, చింతపాడు ఆ ఏరియాలో అయితే లారీకి అడ్డం పడిపోయి పెద్ద పెద్ద గేదెలే చనిపోయినాయి ఆ రోడ్లు అయితే. నైట్ టైం కనపడవు అవి, రోడ్డు కలర్ లో కలిసిపోయి ఉంటాయి. మరి ఎక్కడన్నా టీ ఉన్నా కానీ తాగడానికి కూడా కుదరదు అనమాట. చూడండి ఈ సెంటర్లో అయితే ఇంకా బిజీగా ఉంది ఇక్కడ. బైకులు చూడండి అసలు ఒకటి కాదు రెండు కాదు, తండోపతండాలుగా వస్తానే ఉన్నాయి. టీ ఉంది కానీ రైట్ సైడ్లో తాగడానికి అయితే అవకాశం లేదు మనకి. వెళ్ళడం, మనల్ని వెళ్ళనివ్వడం, సైడ్ అనివ్వడం, కారుని సైడ్ తీయడానికి కూడా చూడు గేమ్లో కనుక ప్రో ప్లేయర్ అన్నట్టు ప్రో డ్రైవర్. నమస్కారం పెట్టచ్చు. ఓ ఈ ట్రాఫిక్ ఏంటయ్యో బాబు. ఇప్పుడే గంపలగూడెం తోటమాల అయితే దాటాను. గొర్రెల టైం కూడా ఇప్పుడే అనమాట. మనం క్రషర్లోకి వెళ్ళేటప్పటికే ఏడెనిమిది అయిపోయేటట్టు ఉంది. వచ్చే ఊరి పేరు అయితే వినగడప. వినగడప దగ్గరలో అయితే ఉన్నాను. ఈ ఊరి పేరు అయితే వినగడప. చూడండి లెఫ్ట్ సైడ్ నుంచి దూరిపోతున్నాడు. ఈ ఇరుకు సందులో లెఫ్ట్ సైడ్ నుంచి దూరితే కనపడక చూడకపోతే టైర్ల కిందే ఉంటాడు. గబుక్కుని లెఫ్ట్కి వెళ్తే కొంతమంది తోలుతారండి బళ్ళు, ఎన్ని కేసుకొస్తారో ఏంటో కూడా తెలియదు. రోడ్ల మీద టీ పాయింట్లు ఉంటాయి అన్నాం కదండి, ఇక్కడేనమాట. ఇది ముందుకెళ్తే లెఫ్ట్ సైడ్ ఖాళీ ఉంటుంది అనమాట. టీ తాగి జాయిగా క్రషర్కి వెళ్ళి లోడ్ వేసుకొని వస్తాం అనమాట. టైం బాగా ఎక్కువైనట్లయితే వెళ్ళేటప్పుడే టిఫిన్ చేసి వెళ్ళిపోతాం ఇక్కడ, టయాన్ని బట్టి ఏదైనా సరే. ఏనా
ఏదైనా తాట కనుక ఏదైనా వస్తే ఇబ్బంది అయితే అన్న మధ్యలో పోదు. గాలి కనుక ఏదైనా పెట్టుకోవడానికి వస్తే ఇబ్బంది అయితే
ఖాళీ లేదని ఎదురుకొస్తాను నేను.
వస్తే నన్ను వచ్చినాక ముందుకు పోయినా ఇప్పుడు ఏదన్నా లోడ్ బండి కనుక వచ్చిందనుకో దాని గాలి పెట్టమంటే తాట ఆయన అక్కడే ఆగుతాడు. ఆ మధ్యలో పోయితే పెట్టుకోవడానికి కాదు, అదే బండి తాటలు ఉన్నాయి.
పోనీ అన్నం తింటానుకో ఏమో ఆగట్లేదు కన్నా, టీ రెండు నిమిషాలు టీ తాగేదానికి తీసుకొచ్చి తీసుకొచ్చి ఇక్కడ సెంటర్ అంతా దాటి ముందు పెట్టాల్సి వచ్చింది. ఎక్కడా కూడా లారీ ఆగనివ్వట్లేదు అనమాట. లారీ డ్రైవర్ టీ తాగడానికి ఆగుతానికి రెండు నిమిషాల్లో తాగే టీకి నిమిషం, రెండు నిమిషాలు కూడా కాదు. ఇదైతే వెనకడప సెంటర్ అనమాట. ఇక్కడ టీ తాగి టిఫిన్ తీసుకుని అయితే బయలుదేరుతున్నాం. ఎటపోయి ఎట్ట వస్తుందో కష్టంలోనే లేట్ అయింది, మళ్ళీ లేట్ అయితే ఒకవేళ అక్కడే తినేయచ్చు అని చెప్పి టిఫిన్ తీసుకుని అయితే వచ్చేస్తున్నాం. అన్నయ్యకి అయితే భోజనం ఉంది, ఇద్దరం కలిసి అక్కడే తిని అయితే బయలుదేరుతాం. మనం వచ్చే టైంకి ఏమో ఇక్కడ ఏం దొరకవు అనమాట. మన వాళ్ళు వచ్చి ఇక్కడ ఖాళీ ఉంటే ఇక్కడ పెట్టుకున్నాం అనమాట. ఇక్కడైతే ఈ పంచర్ కొట్టు ఉంది కదా, ఏదో ట్రాక్టర్లు వచ్చేస్తున్నాయి లారీలు వచ్చేస్తున్నాయి అని చెప్పి ఇక్కడ పక్కన పెట్టుకుంటే బళ్ళు తీపిచ్చి అలా దూరంగా పెట్టించాడు అనమాట. అక్కడ పెట్టి ఇంత దూరం ఒక అర కిలోమీటర్ వెనక నడిచి వెళ్ళి వస్తున్నాం అనమాట. ఎదర బండి వచ్చి మందే, ఇది వచ్చి వెంకటేశ్వరరావు అనే బండి four nine double eight. Straight కష్టంలోకి వెళ్ళి లోడ్ చేసుకోవడమే. ఇక్కడ నుంచి అయితే బయలుదేరింది అనమాట. గేట్లో బండి పెడితే రెండో బండి పాస్ అవడం కష్టం.
అటు సైడ్ ఏమో బండరాయి ఉంటుంది. ఫైనల్లీ మనం అయితే క్రషర్లోకి వచ్చేసామండి. బళ్ళు అయితే లోడ్ అయినాయండి. క్రషర్లో నుంచి అయితే బయలుదేరాం. చెక్ పోస్ట్లో బిల్ అయ్యి ఎంటర్ చేయించుకుని ఇప్పుడే బయలుదేరుతున్నాం. మనం వచ్చేటప్పుడు టిఫిన్ తెచ్చుకున్నాం కదా, ఇక్కడే తినేసి అయితే బయలుదేరుతాం. నాతో పాటు అయితే ఫోర్ టూ డబల్ ఎయిట్ ధర్మా బాబాయ్, వెంకటేశ్వరరావు అని తెలుసు కదా. ఇప్పుడైతే తినడానికి అయితే ఆగాం. ఇక్కడ తినేసి అయితే ఇప్పుడు మనం స్టాక్లోకి వెళ్ళి అక్కపాలెం ఊళ్ళోకి వెళ్ళి అన్లోడ్ చేసి గంపలగూడెం దగ్గర వేరే రోడ్డు వచ్చిందంట, అక్కడైతే ఆయిల్ బ్యారెల్ వేస్తారు. ఆయిల్ బ్యారెల్ తీసుకొచ్చి ఆ సిక్స్టీ మిషన్ దగ్గర దింపి మళ్ళీ మనం క్రషర్కి అయితే రావాలంట. మిషన్ ఎక్కడ ఉందో, ఆ రోడ్డు ఎక్కడో ఏంటో నేను ఇంతవరకు వెళ్ళలేదు. మనకి ఆయిల్ బ్యారెల్ ఫస్ట్ అక్కపాలెం స్టాక్లో సీనన్న తెలుసు కదండి, ఇందాడ లోడ్ వేసాడు మనకి. ఆ అన్న అయితే వచ్చి అక్కపాలెం స్టాక్లో ఆయిల్ బ్యారెల్ వేస్తాడు. ఆయిల్ బ్యారెల్ వేసుకుని ఆ రోడ్లో సిక్స్టీ మిషన్ దగ్గర దింపేసి మనం అయితే మళ్ళీ క్రషర్కి రావాలి. ఇదంతా నైట్ టైం రిస్క్తో కూడుకున్న పని. ఇప్పుడు మనకి అదొకటి అప్పచెప్పారు, చూద్దాం. స్టాకులోకి వెళ్ళి ఆ బ్యారెల్ వేసుకుని మనతో పాటు ఎవడన్నా వస్తేనే మనకు తెలిసేది, లేకపోతే మనకు తెలియదు అనమాట ఆ రోడ్డు ఎక్కడో ఏంటో. ఈ నైట్ టైం అస్సలు రిస్క్ పెట్టుకోకూడదు. ఇప్పుడు అక్కడికి వెళ్ళి క్లారిటీగా ఏంటన్నది తెలుసుకుని మనం ఆ బ్యారెల్ వేసుకుని రావాలి. ఇప్పుడైతే ఫస్ట్ తినేయాలండి. నా కోసం అయితే ధర్మబాబు వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. గంపలగూడెం క్రషర్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడైతే గుడి అనమాట ఇది. ఈ గుడి దగ్గర అయితే ఇక్కడ కడుక్కోవడానికి కూడా పంపు ఉంది. బాబాయ్ వాళ్ళు వచ్చి ఇదిగోండి మా బళ్ళు ఇక్కడ పెట్టి అక్కడ చాపేసుకుని రివర్స్ లైట్ వేసి అక్కడ కూర్చొని తింటున్నాం అనమాట. ధర్మా బాబాయ్ వెంకటేశ్వరరావు అన్న అయితే భోజనాలు ఓపెన్ చేస్తున్నారు. ఇప్పుడు నేను ఇక్కడైతే ఖాళీ చేతులు కడుక్కుంటాను. భోజనం చేసి అయితే ఇక్కడ నుంచి అయితే బయలుదేరుతున్నాం అండి. ఫస్ట్ అయితే ధర్మా బాబాయ్ బండి వెళ్తుంది, ట్వెల్వ్ టైర్ ఫోర్ టూ. స్టాక్లోకి అయితే వచ్చేసానండి. నా బండి అన్లోడ్ అయిపోయింది. ఫోర్ నైన్ అయితే అన్లోడ్ చేస్తున్నాడు. వేయాల్సిన బ్యారెల్ అయితే ఇదిగోండి ఇక్కడ కనపడుతుంది కదా, ఫుల్ బ్యారెల్ అనమాట. చేసుకుని ఇప్పుడు గంపలగూడెం వెళ్ళాలి. గంపలగూడెం వెళ్ళి గంపలగూడెం రోడ్లో సిక్స్టీ మిషన్ ఉంది. అక్కడైతే మన నరేంద్ర అన్న ఉంటాడు. ఆ మిషన్ దగ్గర దింపేసి మనం మళ్ళీ అటు నుంచి అటు క్రషర్కి వెళ్ళి లోడ్ వేసుకుని మళ్ళీ ఇక్కడికే రావాలి. మనకి వేయాల్సిన బ్యారెల్ అయితే ఇదేనమాట. ఈ బ్యారెల్ మిషన్తో వేస్తారు. ఇప్పుడు బాడీలు వేసుకుని వెళ్ళి అక్కడ జాగ్రత్తగా మళ్ళీ ఆ మిషన్ లోపల బకెట్ పెడితే ఆ బకెట్లో వేస్తే వాళ్ళు జాగ్రత్తగా దింపుకొని మిషన్కి ఆయిల్ కొట్టుకుంటారనమాట. నైట్ వర్క్ ఉందంట అక్కడ. నేనైతే నైట్ వర్క్ చేస్తున్నారు అనుకోలేదు, నైట్ వర్క్ ఉంది అక్కడ. అందుకనే ఈ బ్యారెల్ అయితే ఈ టైంలో పురమాయించారు. తీసుకెళ్తేనే అక్కడ ఆయిల్ కొట్టుకుని నైట్ టైం వర్క్ చేయడానికి అయితే ఉంటదన్నమాట. ఆయిల్ మిషన్లో ఆయిల్ అయిపోయిందంట. ఇప్పుడైతే ఈ బ్యారెల్ వేసుకుని గంపలు కూడా వెళ్ళాలి. సీనన్న అయితే వచ్చాడు, మిషన్ స్టార్ట్ చేస్తున్నాడు అనమాట. స్టార్ట్ చేసి ఇప్పుడు మనకి బ్యారెల్లో వేస్తాడు. అదిగోండి వచ్చాడు, మిషన్ అయితే స్టార్ట్ చేశాడు. బ్యారెల్ అయితే బకెట్లోకి వేసుకుని దాంట్లో వేస్తాడు అనమాట. మనం కూడా వేయాలి ఇప్పుడు ఇక్కడ. నేను ఇప్పుడు దిగెళ్ళి ఆ బ్యారెల్ బకెట్లో వేయాలి. మనం బ్యారెల్ దింపాల్సిన రోడ్డు అయితే ఇదే.
మనం బేరలు దింపాల్సిన పాయింట్కి అయితే దగ్గరలో ఉన్నాం. మిషన్ ఎక్కడ ఉందో ఒక కిలోమీటర్ ఎలాగో రావాలన్నారు. ఈ రోడ్డు వదిలినాక కిలోమీటర్ కిలోమీటర్న్నర వెళ్తున్నాను. ఇదే మనం వర్క్ చేసే రోడ్డు అయితే. ఆ లైట్లు కనిపించే లైట్లు అయితే అదే మిషన్ మందే. ఇప్పుడు ఈ బేరలు వచ్చి అక్కడే దింపాలి మనం. దగ్గరికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. మిషన్ దగ్గరికి అయితే వచ్చేసాం. బేరలు దింపేసాం అనమాట. ఇదిగోండి బేరలు అయితే దింపేసాం. ఇప్పుడు ఆయిల్ కొట్టుకొని ఆ ఖాళీ బేరలు మళ్ళీ మన బండిలోనే వేస్తారంట. అది తీసుకెళ్ళి ఇప్పుడు ఎక్కడి నుంచి తీసుకొచ్చామో మళ్ళీ ఆ బేరలు అక్కడే దింపాలి. మార్నింగ్ అయితే రోడ్లో వర్క్ చేస్తున్నారు కదండి, అక్కడ రోలర్కి అయితే ఆయిల్ కొట్టేశారంట. ఇదిగోండి అయితే ముందుకెళ్ళి బండి తిప్పుకొని వచ్చేయాలన్నమాట. మనం బేరలు దింపేయడం అయింది. వీళ్ళైతే ఈ రోపులు ఆయిల్ కొట్టుకుంటుంటారు. ముందుకెళ్ళి బండి తిప్పుకు రావాలన్నమాట. ఎవరికెళ్ళి బండి ఎక్కడ బ్యాక్ అయితే కనుక్కొని అక్కడికి అయితే బండి రివర్స్ చేసుకుని వస్తాను. ఖాళీ బేరలు వేసుకుని మళ్ళీ మనం కస్టర్కి వెళ్ళిపోవాలి. మిషన్కి అయితే ఆయిల్ కొట్టడం అయిపోయింది. నేనైతే బండి తిప్పుకొచ్చాను. బండి బ్యాక్ చేసే లోపల దీనికి ఆయిల్ కొట్టారనమాట. బండి తిప్పడానికి ఎక్కడెక్కడ లేదనమాట. కొద్దిగా ఎదరికెళ్ళి తిప్పుకొచ్చేటప్పటికి దీనికైతే ఆయిల్ కొట్టడం పూర్తి అయిపోయింది. ఇప్పుడు ఆ బ్యారెల్ మళ్ళీ ఈ బండిలోనే వేసుకెళ్ళి మనం ఇప్పుడు ఎక్కడి నుంచి తీసుకొచ్చామో అక్కడే దింపాలి, ఆ స్టాక్ దగ్గరే. ఈరోజు ఎర్లీ మార్నింగే వర్క్ అయితే స్టార్ట్ చేయడం జరిగిందండి. లోడ్ వేసుకుని అయితే రోడ్లోకి వెళ్తున్నాను, అంటే పేవర్ దగ్గరికి వెళ్తున్నాను. చూడండి మేము వేసిన రోడ్డు అయితే ఇలా ఉందన్నమాట. ఇదంతా కూడా రోడ్డు వర్క్ అయిపోయింది. చూడండి ఎంత నీట్గా ఉందో. ఇక్కడ నుంచి వ్యూ చూడండి ఎలా ఉందో. ఎదురుగా సూర్యోదయం అవుతుంది, లైట్గా మంచు పడుతుంది. అటు ఇటు ఏమో పచ్చటి వరి పొలాలు. వ్యూ అయితే చూడడానికి చాలా బాగుందండి. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. చూడండి చక్కగా అటు ఇటు రోడ్డుకు రెండు వైపులా కూడా పచ్చటి వరి పొలాలు. ఇది ఇంకా కంప్లీట్ అవ్వాలి రోడ్డు. ఇక్కడ నుంచి మళ్ళీ వేయాలన్నమాట. పేవర్ దగ్గర నుంచి మళ్ళీ ఇదంతా కూడా వెనక్కి లాక్కొస్తారు వాళ్ళ. ఇంతకుముందు చూపించాను కదా కంప్లీట్ అయిపోయిన రోడ్డు, దాని వరకు అయితే వేయాలి. ఆ తాటి చెట్ల కట్టవ మీదుగా సూర్యుడు చూడండి ఎలా కనపడుతున్నాడు. బా వ్యూ చూడండి ఎంత బాగుందో. చూడండి మేము వేసే రోడ్డు అంతా కూడా ఎలా ఉందో. వేయక ముందు అయితే ఎలా ఉంది చూడండి. పెద్ద పెద్ద రాళ్ళు అనమాట. సిక్స్టీ ఫైవ్ మీటర్లు ఇదంతా కూడా. వేసిన తర్వాత అయితే చూడండి ఈ రోడ్డు లుక్కే మారిపోద్ది అనమాట. ఈ కల్వర్ట్లు కట్టాం కొత్తగా, ఇటు నుంచి ఇటు నీళ్లు రావడానికి అయితే లేదు ఇంత ముందు. కొత్తగా తోరలు వేసి కింద కల్వర్ట్లు కట్టాం అనమాట. రోడ్డు చిన్నదైనా సరే వర్క్ మాత్రం ఈ రోడ్లో బాగా ఎక్కువేనమాట మనకి. చిన్న రోడ్డు, సింగిల్ రోడ్డు అనమాట ఇది. ఈ రోడ్లో మన లారీలు కూడా వచ్చేందుకు సరిపోదు అన్నట్టుగా ఉంది రోడ్డు. ఇప్పుడైతే ఈ రోడ్డు నడియటం కూడా జంగిల్ కొట్టేసి మార్జిన్లు కడితే చూడండి ఎంత నీట్గా ఉందో రోడ్డు అయితే. ఇదిగోండి ఇక్కడ అయితే మన ముఠా వాళ్ళు గ్రావులు మార్జిన్లు కడుతున్నారు అనమాట.
ఈ ఊరు వరకు వచ్చేసారు వీళ్ళు కూడా. ఇదేనండి మన స్టాకు. స్టాక్ దగ్గరికి అయితే వచ్చాను. వాటరింగ్ చేస్తున్నారు. మిషన్ దగ్గరికి అయితే రివర్స్ చేస్తున్నాను ఇప్పుడు. వాటరింగ్ చేసి మిక్స్ చేసింది మిక్స్ చేసినట్టు మనకి ఎత్తుతాడు అనమాట. ఇప్పుడు వాటరింగ్ అయితే పెట్టేశాను, లోడ్ వేసేస్తాడు అనమాట. నాలుగు ట్రిప్పులు అన్లోడ్ చేసి ఐదో ట్రిప్కి అయితే లోడింగ్కి వచ్చానండి. చూపించాను కదా, ఎర్లీ మార్నింగే స్టార్ట్ చేసాం అనమాట. నాలుగు ట్రిప్పులు సక్సెస్ఫుల్ గా అన్లోడ్ చేసి ఐదో ట్రిప్ కి లోడింగ్కి వచ్చాం అనమాట. వర్క్ అనేది ఇక్కడ కొద్దిగా స్పీడ్ గానే చేస్తున్నారు.
ప్రస్తుతానికైతే భోజనం టైం అయిందండి. భోజనానికి అయితే ఆపాం బండ్లు. మన వాళ్ళు అయితే అక్కడ భోజనం చేస్తున్నారు. బండి వచ్చి ఇక్కడ పెట్టాను అనమాట. బళ్ళు తిప్పుకునేది ఇక్కడే, ఖాళీ స్థలం అనమాట ఇది.
పేవర్లోకి ఇంటర్లు తోలతం అయితే ఇప్పుడే అయిందండి. క్రషర్కి వెళ్ళమన్నారు. నేను వెంకటేశ్వరరావు అన్న అయితే క్రషర్కి వెళ్తున్నాం. ధర్మబాబాయ్ కూడా కలిశాడు. ముగ్గురం కలిసి అయితే లోడింగ్కి వెళ్తున్నాం. డ్యూటీలు చేంజ్ అయ్యేది మార్నింగ్ ఇక్కడే అనమాట. సుబ్బారావు అన్నయ్య వాళ్ళు ఇక్కడికే వస్తారు. ఇప్పుడైతే క్రషర్కి బయలుదేరాం, వెళ్తున్నాం. నా ముందున్న బండి వచ్చి ఫోర్ టూ డబుల్ ఎయిట్ ధర్మాబాబాయ్ అండి, మన పెద్ద బండి. ధర్మాబాబాయ్, నేను, మన వెంకటేశ్వరరావు అన్న ముగ్గురం కలిసి అయితే బయలుదేరాం లోడింగ్లకి. ఇల్లు వస్తున్నా కానీ ట్రాక్టర్ అన్న ఆక్కోకుండా వచ్చేస్తున్నాడు. చిన్న కథ కాదురా ఇది. ఈ ఊరి పేరు వచ్చి వామకుంట్ల. ఇవన్నీ కూడా చిన్న రోడ్లు అనమాట. కొద్దిగా పదిన్నర పదకొండు ఆ ప్రాంతం అయితే ఎవరు తిరగరు. అయితే బైకులు, స్కూల్స్ నుంచి వచ్చిన పిల్లలు రోడ్ల మీదకి వస్తూ ఉంటారు. అది చూడండి, రైట్ సైడ్ లో పిల్లలు రోడ్లకు వచ్చేస్తున్నారు. అలా వస్తూ ఉంటారు. రోడ్లో వెళ్ళేటప్పుడు హార్న్లు కొట్టుకుంటా స్లోగా వెళ్ళాలి, ఎందుకంటే వాళ్ళకి తెలియదు, గబుక్కున ఇంట్లో నుంచి పరిగెట్టుకు వచ్చేస్తున్నారు అనమాట. ఊరుకోరు, నిదానంగా వెళ్ళమని రాత్రి చెప్పారు. అందుకే ఇక్కడైతే ఊళ్ళోకి రాగానే స్లో అయిపోయాను. ఎక్కడైనా కాదు ఎక్కడైనా సరే ఊళ్ళో అనేటప్పటికి కొద్దిగా స్లోగా వెళ్ళాలి, గొడవలు అనేవి జరగకుండా ఉంటాయి. ఊరు దాటాం కాబట్టి ఇప్పుడు మనం మినిమం స్పీడ్ ఎంత వెళ్ళాలో అంత వెళ్ళొచ్చు. ఈ ఊరు పేరు వచ్చి ముష్టికుంట్ల. కొద్దిగా ఎదరికెళ్తే సిమెంట్ రోడ్డు అనమాట. ఈ ఊళ్ళో కూడా స్లోగా వెళ్ళాలి. ఈ ఊళ్ళో కూడా మనకు ఆల్రెడీ చెప్పారు నైటు స్లోగా వెళ్ళండి అన్నారు. అలాగే అన్నా అన్నాను. ఊరు ఎంట్రన్స్ అవ్వగానే ఆల్రెడీ అందరూ చూస్తున్నారు బళ్ళు, ఇంకా స్లోగా వెళ్ళాలన్నమాట. ఈ సెంటర్లో చెప్పారు రాత్రి. బళ్ళు ఇంకా చేతులు చూపిస్తున్నారు.
వెళ్తున్నాను అంతే. అలాగే వెళ్ళడమే మంచిది, ఎందుకంటే ఇవాళతో అయిపోయింది కదా తోలకం. ఇక్కడ మనం వేయాల్సిన రోడ్డు అయితే ఇక్కడ ఉంది. మనకి ఎలాంటి అబ్జెక్షన్స్ రిస్క్లు ఎదురవ్వకుండా ఉండాలంటే వాళ్ళు నిదానంగా వెళ్ళండి అని చెప్పినప్పుడు మనం నిదానంగా వెళ్ళడమే మనకు మంచిది. ఎక్కడా కూడా చేతులారా సమస్య అన్నది కొని తెచ్చుకోకూడదు. ఇక్కడ వీళ్ళు చెప్పనన్నా చెప్పారు, కొన్ని చోట్ల అయితే స్లోగా వెళ్ళినా కానీ మీ వాళ్ళు ర్యాష్గా వెళ్ళారు, ఎందుకంటే బళ్ళు రాకుండా చేసేద్దామని మీ వాళ్ళు ర్యాష్గా వెళ్ళారని చెప్పి ఫోన్ చేసి నాన్న రచ్చరచ్చ చేశారు. ఏమో టర్నింగ్లో పెట్టాడు, ఫుల్ కటింగ్ అదేమో చూశారు కదా. అంటే బళ్ళు అయితే డ్యూటీ దిగే ముందర ఇలా కడుక్కుంటాము. ఇప్పుడైతే వెంకటేశ్వర అన్నయ్య బండి అయితే ఇక్కడ పెట్టి కడుగుతున్నాడు. నా బండి అయితే ఇక్కడ పెట్టాను. అక్కడైతే పంపు ఉంటే ఆ పంపు దగ్గర నుంచి బకెట్లతో నీళ్ళు జారబోసుకుని ఇక్కడ పెట్టి అయితే కడుగుతున్నాం అనమాట. వర్క్ ఇంకా స్టార్ట్ చేయలేదు, స్టార్ట్ చేస్తారు. ఈ గ్యాప్లో అయితే మనం బండి కడిగేస్తాం అనమాట. నీళ్ళైతే ఆల్రెడీ తెచ్చేసాను. వెంకటేశ్వరరావు అన్నయ్య క్యాబ్ నాది కడిగేశాడు. బండి అనేది అలా నీట్గా కడిగి అప్పచెప్తాం అనమాట. ఇప్పుడు నా బండి కడగాలి. ఇప్పుడు
బండి కడుక్కుని అయితే లోడింగ్ పాయింట్కి వచ్చామండి. ఈ రోజు అయితే డ్యూటీ దిగిపోతున్నాం. సుబ్బారావు అన్నయ్య వాళ్ళు అయితే ఇంకా రాలేదు. టైం వచ్చి పదిన్నర అవుతుంది అనమాట. వస్తారు, దారిలో ఉండి ఉంటారు, దగ్గర దగ్గరకు వచ్చేసి ఉంటారు. ఈ రోజు అయితే డ్యూటీ దిగిపోతున్నాం. బండి మెయింటెనెన్స్ అంతా కూడా అయిపోయింది. మన వాళ్ళు అయితే తిరువూరు దగ్గరికి వచ్చేసామని చెప్తున్నారు. బండి అయితే లోడ్ చేయించుకున్నాను. వెళ్ళి వస్తానికి అయితే టైం పట్టేస్తుంది, మళ్ళీ వాళ్ళని వెయిట్ చేయించినట్టు ఉంటుంది. దగ్గరికి వచ్చేసరికి అని చెప్పి ఒక పది నిమిషాలు ఆగుదాం అని చెప్పి ఆపాను. బండి అయితే లోడ్ అయిపోయింది. చెప్పడం మర్చిపోయాను, మిషన్ కి అయితే ఈయన కూడా ఇవాళ డ్యూటీ దిగాడు. జనసేన అన్నాను కదా, అన్నయ్య అయితే వచ్చాడు. లోడ్ వేసింది మనకు ఆయన్నే.
డ్యూటీ ఎక్కాడు ఇప్పుడే. జూమ్ చేసి చూపిస్తాను చూడండి. అన్న పేరు వచ్చి జనసేన అనమాట. అసలు పేరు వెంకటేశ్వరరావు. అన్నయ్య నన్ను అలా వెళ్తాం అనమాట. ఈరోజు డ్యూటీ ఎక్కాడు.
సుబ్బారావు అన్న కొండబాబు అయితే వచ్చారు, డ్యూటీలు ఎక్కారు. మన బళ్ళు అయితే రోడ్లో బయలుదేరి మేమైతే డ్యూటీ దిగి బయలుదేరినాం అనమాట. బండి వేసుకొచ్చారు. ఈ బండి వచ్చి సుబ్బారావు అన్న బండి.
ఇప్పుడైతే మేము డ్యూటీలు దిగి అయితే ఇంటికి బయలుదేరామండి. డ్యూటీ మొత్తం మేము మేము చేసిన ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Thank you all. Bye bye.
Bye bye.